ఈ అమ్మాయి గాయాలతో ఉన్న ఈ కుర్రాడిని చూసి వెంటనే ఇతడి దగ్గరకు వెళ్లి గాయాలకు చికిత్స చేస్తూ ఉంటుంది. అయితే ఈ కుర్రాడు మొదటి చూపులోనే ఈమెతో ప్రేమలో పడిపోతాడు. అప్పుడు ఇతడు ఈమె చేయి పట్టుకుని దగ్గరికి లాగి కిస్ చేస్తాడు. దీంతో ఈమెకు కోపం వచ్చి నాకు పెళ్ళయి భర్త ఉన్నాడని అబద్ధం చెప్తుంది. అలాగే తన భర్త పెద్ద గ్యాంగ్ లీడర్ అని చెప్పి వీళ్ళని భయపెట్టాలని చూస్తుంది. కానీ తన ముందున్న ఈ కుర్రాడే పెద్ద గ్యాంగ్ లీడర్ అని ఈ అమ్మాయికి తెలియదు. ఇంతలో అక్కడికి ఈ కుర్రాడి అనుచరులు వస్తారు. అప్పుడు ఈ అమ్మాయికి ఇతడు నిజంగానే ఒక గ్యాంగ్ లీడర్ అని అర్థమవుతుంది. వెంటనే ఈమె పారిపోవడానికి ప్రయత్నించగా ఈ కుర్రాడు ఈమె చేతిని పట్టుకుని లాగి నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. దీంతో ఈమెకు కోపం వచ్చి ఇతడిని కొట్టి అక్కడ నుండి పారిపోతుంది. కానీ ఈ కుర్రాడికి ఈమెపై మరింత ప్రేమ పెరుగుతుంది. అలాగే తన అనుచరులతో ఈ అమ్మాయి గురించి పూర్తి సమాచారం తెలుసుకోమని చెప్తాడు. అయితే ఈ అమ్మాయి ఒక హోటల్లో క్లీనింగ్ చేసే పని చేస్తూ ఉండేది. కానీ సూపర్వైజర్కు ఈ అమ్మాయి అంటే పడదు. అందుకని ఈమెకు ఎప్పుడూ కష్టంగా ఉన్న పనులే చెప్తుంది. అలాగే తిడుతూ కావాలనే ఈమెను తోసేయగా గ్యాంగ్ లీడర్ అక్కడికి వచ్చి ఈ అమ్మాయిని పట్టుకుంటాడు. ఒక క్షణంలో ఈమె ఈ కుర్రాడిపై మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ఇంతలో ఈ కుర్రాడి అనుచరులు అక్కడికి వస్తారు. అలాగే వీళ్ళు ఈ అమ్మాయిని బాస్ అని పిలుస్తారు. ఇది చూసి సూపర్వైజర్ షాక్ అయిపోతుంది. ఇలాంటి పేద అమ్మాయికి ఇంత పెద్దని గ్యాంగ్ లీడర్ సపోర్ట్ ఉందని ఈ సూపర్వైజర్ నమ్మలేకపోతోంది. అలాగే ఈ అమ్మాయిని తోసినందుకు ఈ సూపర్వైజర్ చేతిని విరగొడతారు. ఇంతలో హోటల్ యజమాని కూడా అక్కడికి వస్తాడు. ఇతడు కూడా గ్యాంగ్ లీడర్ని చూసి భయపడుతూ ఉంటాడు. కానీ ఈ అమ్మాయి ఈ కుర్రాడితో నీ వల్ల నా జాబు పోయేలా ఉందని అంటుంది. ఇది విని మరుక్షణమే ఈ కుర్రాడు ఈ హోటల్ నేను కొనేస్తానని చెప్తాడు. అప్పుడు అనుచరులు బోలెడంత బంగారం తెచ్చి హోటల్ యజమానికి ఇస్తారు. ఇది చూసి యజమాని ఆశ్చర్యపోయి తన హోటల్ను ఈ కుర్రాడికి అమ్మేస్తాడు. అయితే ఈ కుర్రాడు ఈ హోటల్ను ఈ అమ్మాయికి ఇచ్చేస్తాడు. అలాగే ఈ రోజు నుండి నువ్వే ఈ హోటల్కు యజమాని అని చెప్తాడు. అలాగే ఇక నువ్వు నా భార్యవి, అందుకని నువ్వు ఎవరి కింద పనిచేయకూడదని చెప్తాడు. మరిన్ని స్టోరీలు రోజూ చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.